హలో అండి, నమస్తే. VANTINTLO AMRUTHAనికి స్వాగతం. నేను మీ సునందన. ఈ రోజు అయితే హోల్ వీట్ బ్రెడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. బయట తెచ్చే బ్రెడ్ మనకు హోల్ వీట్ బ్రెడ్ కాదు అని చాలా సార్లు చాలా న్యూస్లలో చూసాం. అలానే ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో మొత్తం అవే స్క్రోల్ అవుతున్నాయి. సరే, ఇంట్లోనే పిల్లలకైతే ఇలా హెల్తీగా చేసి పెట్టచ్చు. అది కూడా ఓవెన్ లేకుండా చేస్తున్నాను. చాలా సాఫ్ట్గా వచ్చింది బ్రెడ్, చాలా టేస్టీగా కూడా ఉంది. దీని ప్రాసెస్ ఏంటో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. జస్ట్ ఎండ్ వరకు చూడండి, ఎలా వచ్చిందో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఈ ప్రాసెస్లో ఖచ్చితంగా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో ఈ వీడియోలో అయితే చెప్తాను. ఇక్కడ ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో వన్ బై ఫోర్త్ కప్పు పాలు తీసుకుంటున్నాను. కొద్దిగా గోరువెచ్చగా ఉన్న పాలు, మరి పాలు వేడిగా ఉంటే మనకు ఈస్ట్ వేసినప్పుడు పాలు అనేది ఫర్మెంటేషన్ కావు. సో కాబట్టి గోరువెచ్చగా ఉన్న పాలల్లో ఇందులో ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల చక్కెర వేసుకోవాలి. మీరు స్వీట్నెస్ కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే మూడు టేబుల్ స్పూన్ వేసుకోండి. నేను ఇక్కడ మూడు టేబుల్ స్పూన్ వేసుకున్నాను. మీరు తక్కువ తినే వాళ్ళైతే ఒక రెండు టేబుల్ స్పూన్లు అయితే వేసుకొని ఒక్కసారి ఇలా కలిపేసుకోవాలి. కొంచెం మనకు చక్కెర అనేది మెల్ట్ అవ్వాలి. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు కలిపేసుకొని పక్కకైతే పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను ఇన్స్టంట్ ఈస్ట్ అయితే వాడుతున్నాను. ఇక్కడ one and half table spoon దాకా ఇన్స్టంట్ ఈస్ట్ అయితే తీసుకుంటున్నాను. మీరు నార్మల్ స్పూన్తోనైతే ఒక స్పూన్ వేసుకోండి. ఎక్కువగా ఈస్ట్ వేస్తే బ్రెడ్ మంచిగా పఫ్ అవుతుంది, బట్ ఈస్ట్ స్మెల్ అనేది వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా చూసి వేసుకోండి. అది కూడా మంచి బ్రాండెడ్ ఈస్ట్ అయితేనే మీకు బ్రెడ్ అనేది ఈస్ట్ స్మెల్ రాకుండా ఉంటుంది. సో మంచి బ్రాండ్ చూస్ చేసుకొని తీసుకోండి. నేను ఇక్కడైతే ఏంజల్ బ్రెడ్ ఏంజల్ కంపెనీది ఇన్స్టంట్ ఈస్ట్ అయితే వాడుతున్నాను. మీరు వాడే ఈస్ట్ అనేది కంపల్సరీ మంచిగా ఉంటేనే స్మెల్ అనేది రాదు, లేదంటే మనం తినేటప్పుడు ఆ ఈస్ట్ స్మెల్ అయితే వస్తుంది. సో జాగ్రత్తగా మంచిగా కలిపేసి ఒకసారి దాన్ని అయితే సైడ్కి పెట్టేశాను. ఇప్పుడు ఇంకొక మిక్సింగ్ బౌల్లో రెండున్నర కప్పులు గోధుమ పిండి తీసుకున్నాను. నేను ఇక్కడ ఆశీర్వాద్ గోధుమ పిండి వాడుకున్నాను. మీరు నార్మల్గా ఇంట్లో పట్టించిన పిండి అయినా సరే గోధుమలతోని అది ఇంకా బాగుంటుంది. నేను ఇక్కడ ఆశీర్వాద్ గోధుమ పిండి వాడుతున్నాను. మీరు ఇదే ప్రాసెస్లో సేమ్ మైదా పిండితో కూడా చేసుకోవచ్చు, బట్ నేనైతే ఇక్కడ గోధుమ పిండి వాడుకుంటున్నాను. అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసేసుకొని ఒక్కసారి ఈ పిండిని అయితే కలిపేసుకోవాలి. బయట తెచ్చే మనకు బ్రెడ్లో యాక్చువల్గా మైదానే ఉంటుందంట. ఈ మధ్య కాలంలో చాలా న్యూస్లో కనిపిస్తుంది కదా. సో ఇంట్లోనే ఇలా సింపుల్గా చేసేసుకోండి, బెస్ట్ నేను చెప్తాను. ఇప్పుడు దీన్ని మనం ఆల్రెడీ ఈస్ట్ని కలిపేసి పెట్టుకున్నాం కదా, అది మనకు ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా ఫర్మెంట్ అయి ఉంటుంది. మీకు ఇక్కడ వీడియోలో అంత తేడా తెలియట్లేదు, నాకు బయట చూస్తే మాకు తేడా తెలిసింది. కొద్దిగా మనకి ఇలా పైన లేయర్స్ లాగా ఫామ్ అవుతుంది. ఇప్పుడు ఇందులో మనము ఆల్రెడీ ఉప్పును పిండిని కలిపి పెట్టుకున్నాం కదా, ఆ డ్రై ఇంగ్రీడియంట్స్ అయితే ఈ వెట్ ఇంగ్రీడియంట్స్లో కలిపేసుకోవాలి.
కలిపేసుకొని ఒక్కసారి మొత్తం పిండి అంతా ఈ ఈస్ట్ అంతా కలిపేసుకోవాలి. ఆ తర్వాత మీరు పాలు కానీ లేదంటే వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నార్మల్ వాటర్ కానీ నార్మల్ పాలు ఏదైనా సరే అవైతే యాడ్ చేసుకొని పిండిని మంచిగా కలిపేసుకోవాలి. ఇక్కడ నాకు దాదాపు మళ్ళీ ఇంకొక వన్ కప్ దాకా నేనైతే పాలే యాడ్ చేసుకున్నాను. వాటర్ కన్నా పాలే, మిల్క్ బ్రెడ్ టేస్ట్ ఉంటుంది కదా పాలే, సో అందుకే ఇక్కడ నేనైతే పాలే యాడ్ చేసుకున్నాను. మీరు కావాలంటే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. వేసుకొని మంచిగా చేతి పెట్టేసి మంచిగా కలిపేసుకోవాలి. దీనికి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే కలపడం. బ్రెడ్ మంచిగా పఫీగా రావాలి అంటే సాఫ్ట్గా రావాలి అనుకుంటే మంచిగా కలపాలి. దీనికి మంచిగా మర్దన చేస్తేనే మనకు బ్రెడ్ అనేది మంచిగా వస్తుంది. ఇక్కడ నేను మొత్తము క్లిప్స్ అయితే కొన్ని కొన్ని మిస్ చేస్తున్నాను, ఎందుకంటే కలపడం అనేది టైం పడుతుంది కదా. దాదాపు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా దీన్ని మంచిగా మసాజ్ చేసుకోవాలి. సో కొంచెం కొంచెం స్పీడ్లో పెట్టేస్తాను, వీడియో లెంత్ అనేది ఎక్కువ కావద్దు కదా మనకు, సో అందుకోసమని. చూసారా, ఇలా కొన్ని కొన్ని పాలు కానీ వాటర్ కానీ యాడ్ చేసేసుకొని మనకు పిండి అనేది కొంచెం ఇలా అతుక్కున్నట్టు ఉంటుంది కదా. చపాతీ పిండి కన్నా కొద్దిగా సాఫ్ట్గానే ఉండాలి పిండి అయితే, మరి హార్డ్గా ఉండకూడదు. అప్పుడు మనకు బ్రెడ్ అనేది పొంగదు కాబట్టి కొద్దిగా సాఫ్ట్గానే ఉండాలి. చూసారా, ఇలా అంతా కలిపేసుకొని దీన్ని అయితే ఇప్పుడు మంచిగా మర్దన చేసుకోవాలి. అయితే నేను ఇక్కడ ఈ బోర్డ్ పైన అయితే పెట్టేసుకుంటున్నాను. పెట్టేసుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల బటర్ వేసుకోవాలి. మీరు బటర్ కాకపోతే ఆయిల్ కూడా వేసుకోవచ్చు, కానీ బటర్ వేస్తే టేస్ట్ బాగుంటుంది బ్రెడ్ది. సో ఇక్కడ నేను రెండు మూడు టేబుల్ స్పూన్లు అయితే వేసుకున్నాను. రూమ్ టెంపరేచర్లో ఉన్న బటర్ అయితే మంచిగా ఉంటుంది. నాకు ఇక్కడ బటర్ అనేది ఇంకొంచెం మెల్ట్ అవ్వాలి. ఇప్పుడు దీన్ని మంచిగా మర్దన చేసుకోవాలి. మనము అరిచేతి ఉంటుంది కదా, అరిచేతి మణికట్టు, దానితోని కొద్దిగా ప్రెస్ చేసుకుంటూ ఈ పిండిని మీకు ఎంత వీలైతే అంత సాఫ్ట్గా చేసుకోవాలి. గ్లాస్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు చేసుకోవాలి. ఇదేంటంటే దాదాపు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది ఈ కలపడమే. దాంతోనే మనకు బ్రెడ్ అనేది సాఫ్ట్గా వస్తుంది. నేను కొద్దిగా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడతాను. మీకు ఒకవేళ ఫ్లోర్కి పిండి అనేది అతుక్కుంటే కొద్దిగా పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, గోధుమ పిండి. లేదు అనుకుంటే ఇంకొంచెం ఇలా బటర్ కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ బటరే వేసుకున్నాను, బట్ అది రూమ్ టెంపరేచర్లో లేదు, బటర్ కొంచెం హార్డ్గా ఉంది. సో మంచిగా మనం కలిపే కొద్దీ, మర్దన చేసే కొద్దీ మనకు ఈ పిండి అనేది మెత్తగా అయిపోతుంది. అప్పటిదాకా మర్దన అయితే చేసుకోవాలి. మనకు చిన్న పీస్ అందులో నుంచి తీసి కొద్దిగా స్ప్రెడ్ చేస్తే గ్లాస్ లాగా కనిపించాలి. మనకు మైదా పిండి అంత సాఫ్ట్గా అయితే ఈ బ్రెడ్ ఉండదు, కొద్దిగా హార్డ్గానే ఉంటుంది గోధుమ పిండిది. మరి అంత స్మూత్గా అయితే ఎక్స్పెక్ట్ చేయకండి. ఇదే ప్రాసెస్లో మీరు మైదా పిండితో చేస్తే చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు చూసారా, మనకు పిండి కొద్దిగా తీసుకొని ఇలా చూపిస్తే కొద్దిగా ఇలా గ్లాస్ కన్సిస్టెన్సీ లాగా కనిపించాలి. చూసారా, ఇలా ఉంటే మనకు పిండి అనేది పర్ఫెక్ట్గా ఉన్నట్టు. మీరు వాడే ఈస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. సో జాగ్రత్తగా ఈస్ట్ మాత్రం మంచి బ్రాండెడ్ది తీసుకోండి. దీన్ని ఒక్కసారి ఇలా కలిపేసుకొని ఇలా కొద్దిగా లోపలికి టక్ చేసేస్తున్నాను. దీన్ని సైడ్కి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్కి కొద్దిగా ఆయిల్ అనేది రాసేసుకోవాలి. ఆయిల్ కానీ బటర్ కానీ మీ ఇష్టం ఏదైనా వేసుకోండి. ఇప్పుడు మన పిండి అయితే ఇందులో పెట్టేసి ఒక వన్ అవర్ దీన్ని అయితే విడిచిపెట్టాలి. వన్ అవర్ పడుతుంది మనకు ఫర్మెంట్ కావడానికి ఈ పిండి అయితే. సో వన్ అవర్ తర్వాత మీకైతే చూపిస్తాను నేనైతే. వన్ అవర్ అయితే సైడ్కి పెట్టేసి పెట్టాను. వన్ అవర్ కొంచెం ఎక్కువైనా పర్లేదు. చూసారా, పిండి మంచిగా ఫర్మెంట్ అయింది ఇక్కడ. ఇప్పుడు దీన్ని అంతా మళ్ళీ మనము కింద వేసేసుకోవాలి. చూసారా, మంచిగా పొంగింది. ఇలా అంటే భలే అనిపిస్తుంది అసలు యాక్చువల్గా. ఇప్పుడు దీన్ని అంతా నేను పైన టేబుల్ పైన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ దీన్ని మళ్ళీ ఒక్కసారి మర్దన చేసుకోవాలి. మనకు పిండి చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఒకవేళ మీకు కింద పిండి అనేది అతుకపోయినట్టు అనిపిస్తే కొద్దిగా పౌడర్ అయితే యాడ్ చేసుకోండి. కొంచెం గోధుమ పిండి అయితే యాడ్ చేసుకోండి. బట్ పిండి యాడ్ చేయకుండానే నాకు మంచిగా సాఫ్ట్గా ఉంది. సో మంచిగా కరెక్ట్గా ఉంది. సో దీన్ని కొద్దిగా ఇలా స్ప్రెడ్ చేసినట్టు చేసి జస్ట్ కొద్దిగా దీన్ని రోల్ చేసుకోవాలి. అంటే మనకు బ్రెడ్ లోపల కొద్దిగా లేయర్స్ లాగా కనిపిస్తాయి కదా, సో కొంచెం రోల్ అయితే చేసుకోవాలి. మీకు కొంచెం అతుక్కున్నట్టు అనిపిస్తే కొద్దిగా కింద పొడిపిండి కానీ లేదు అనుకుంటే బటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. చూసారా, ఇలా రోల్ చేసేసుకుంటున్నాను. ఇలా సైడ్స్ కొద్దిగా ఇలా ప్రెస్ చేసినట్టు చేస్తే మనకు అక్కడ అతుక్కుపోతుంది. కాబట్టి ఇలా కొంచెం చేసేసి సైడ్స్ కూడా కొంచెం అలానే లోపలికి టక్ చేసేసుకోండి. ఇక్కడ నా దగ్గర బ్రెడ్ ప్యాన్ ఉంది. సో ఇందులో అయితే నేనైతే పెట్టేస్తున్నాను. దానికి కూడా కొద్దిగా ఆయిల్ అనేది గ్రీస్ చేసేసుకొని ఇది పెట్టేసుకొని జస్ట్ ఇలా కొద్దిగా స్ప్రెడ్ చేస్తున్నాను. అప్పుడు మనకు బ్రెడ్ అనేది కరెక్ట్గా స్క్వేర్ షేప్లో అంటే రెక్టాంగిల్ షేప్లో వస్తుంది. లేదు అంటే కొంచెం ఈ సైడ్స్ అంతా కొంచెం ఇలా వంగినట్టు వస్తాయి కదా, అలా కాకుండా జస్ట్ ఇలా కొద్దిగా ప్రెస్ చేసేసుకొని దీన్ని మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ సైడ్ పెట్టేసేయాలి. మనకు అప్పుడు మళ్ళీ ఇంకొంచెం బ్రెడ్ అనేది పొంగుతుంది. చూసారా, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను. చూసారా, ఇప్పుడు దీనిపైన కొద్దిగా పాలతోని ఇలా బ్రష్ చేసుకోవాలి. లేదంటే ఎగ్, మీరు ఎగ్ తింటే ఎగ్ కూడా బ్రష్ చేసుకోవచ్చు, ఎగ్తో కూడా. ఇలా పాలతోనైతే బ్రష్ చేసేసుకుంటున్నాను జస్ట్ అలా. నేను ఆల్రెడీ బౌల్ని ప్రీహీట్ చేసి పెట్టుకున్నాను. బౌల్ నార్మల్గా కొద్దిగా లావుగా ఉన్న బౌల్లో ఒక స్టాండ్ పెట్టేసి జస్ట్ దానిపైన మూత పెట్టి ఏదైనా వెయిట్ పెట్టేసి ఒక టెన్ మినిట్స్ ముందు ప్రీహీట్ చేసి పెట్టుకున్నాను. ఆ ప్రీహీట్ చేసి బౌల్లో ఇప్పుడైతే ఈ టిన్ అయితే పెట్టేసి దీని అయితే ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ బేక్ చేసుకోవాలి.
ఓవెన్ గురించి నాకు తెలియదండి, నేనైతే ఇలానే చేస్తాను కాబట్టి నేను ఇదే చూపిస్తున్నాను. ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. చూసారా, ఇలా మనకు కొడితే సౌండ్ రావాలి, అప్పుడు మనకు బ్రెడ్ అనేది బేక్ అయినట్టు. మీకు ఒకవేళ అంత పర్ఫెక్ట్గా సౌండ్ రాలేదంటే బ్రెడ్ బేక్ కానట్టు. చూసారా, ఇలా కొడితే సౌండ్ వస్తుంది. యాక్చువల్గా వాల్యూమ్ అనేది నేను పెట్టలేదు, ఎందుకంటే సైడ్కి అంత సౌండ్ ఉంది, నాయిసీగా ఉంది. సో అందుకోసమే అది కట్ చేశాను. దీనిపైనుంచి కొద్దిగా బటర్ అయితే బ్రష్ చేసుకుంటున్నాను. దానివల్ల మంచిగా పైన సాఫ్ట్గా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా పెట్టేసి పూర్తిగా చల్లారినాకనే డీమోల్డ్ చేయాలి. బట్ నేనైతే ఇక్కడ చల్లారక ముందే డీమోల్డ్ చేసేసాను, ఎందుకంటే పిల్లలు అస్సలు ఆగడం లేదు. సో అందుకోసం అనేసి నేను వెంటనే డీమోల్డ్ అయితే చేశాను. పూర్తిగా చల్లారినాక డీమోల్డ్ చేయండి, అప్పుడు మనకు ఆ సాఫ్ట్నెస్ అనేది మంచిగా తెలుస్తుంది. జస్ట్ సైడ్స్కి కొద్దిగా నైఫ్తోనైతే ఇలా కట్ చేసుకుంటున్నాను, వేడిగా ఉంది కాబట్టి. లేదు అంటే మనం నార్మల్గా డిమోల్డ్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది చల్లారితే. ఒక వన్ అవర్ అన్నా కంపల్సరీ చల్లారనివ్వండి. వేడిగా ఉంది కాబట్టి జస్ట్ జాగ్రత్తగా ఒక క్లాత్ పట్టుకొని అయితే నేనైతే దీనైతే డిమోల్డ్ అయితే చేసుకున్నాను. చూసారా మన బ్రెడ్ ఎంత బాగుందో చూడడానికి, చాలా సాఫ్ట్గా ఉంది. లోపల కూడా మంచిగా బ్రెడ్ షేప్లోనే ఉంది. కలర్ కూడా పైన మంచిగా మనకు బ్రౌన్ బ్రెడ్ ఏ కలర్ ఉంటుందో సేమ్ అలా ఉంది, బస్ట్ కొంచెం లైట్ కలర్లో ఉంది. దీనైతే నేను పీసెస్ లాగా కట్ చేసి కూడా చూపిస్తాను. చాలా సాఫ్ట్గా వచ్చింది. కొంచెం వేడిగా ఉంది కాబట్టి నాకు కొంచెం చెయ్యి అనేది కాలుతుంది. సో జాగ్రత్తగా చల్లారినాకనే కట్ చేసుకోండి. చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో, పొగలు వెళ్తున్నాయి ఇంకా. వేడి వేడి బ్రెడ్ ఇలా బేక్ చేసుకొని తింటే ఎంత బాగుంటుందో. సింపులే బ్రెడ్ ప్రాసెస్ అయితే, ఎక్కువ టైం కూడా పట్టదు. బట్ ఏంటంటే మనకు ఫర్మెంటేషన్కి టైం పడుతుంది అంతేకాని నార్మల్గా బ్రెడ్ చేయడం అనేది చాలా ఈజీ. బయట తెచ్చేదానికన్నా మనం ఇంట్లోనే ఇలా హెల్దీ వర్షన్లో చేసుకోవచ్చు కాబట్టి నేనైతే ఇదే ప్రిఫర్ చేస్తాను. చూసారా, ఇలా పీసెస్ అన్నీ కట్ చేసుకున్నాను. లోపల చూసారా చాలా సాఫ్ట్గా ఉంది. బయట తెచ్చే బ్రెడ్కి ఈ బ్రెడ్కి కొంచెం చేంజ్ అయితే ఉంది అనిపించింది నాకు. బట్ టేస్ట్ అయితే చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా ఉంది. దీన్ని మనము స్టోర్ చేసి పెట్టుకుంటే ఒక త్రీ డేస్ మనము ఇంట్లో అయితే చేసి స్టోర్ చేసుకోవచ్చు. త్రీ డేస్ అయితే వాడుకోవచ్చు మంచిగా. ఒకసారి ఈ విధంగా బ్రెడ్ అయితే ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంట్లోనే మనకు పిల్లలకు హెల్దీగా చేసి పెట్టచ్చు కదా ఇలాంటివి అయితే. సో ఒకసారి ట్రై చేసి చూడండి. అలానే బేకింగ్ సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, కేక్స్ కానీ లేదంటే కుకీస్ కానీ. మీకు కావాలంటే నెక్స్ట్ ఏ రెసిపీ కావాలో కూడా కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కనే బెల్ ఐకాన్ ఉంది, దాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thank you for watching.